వేసిన కాంచి మీడియా ముందు రావటం, chandrababuని తిడతాం, నా పని అయిపోయిందని ఇంట్లో పోవటం, బెంగళూరులో ఫ్లైట్ ఎక్కటం, ఈ పని తప్పితే జగన్మోహన్ రెడ్డి ఇంకా నా ప్రతిపక్షం కావాలని చిన్నపిల్లాడిగానే చాక్లెట్లకి ఏడ్చినట్టు అయ్యన్న పాత్రుడి మీద తిట్ట, chandrababuని తిట్ట.
వరలక్ష్మి గారు నమస్తే అండి. ఈ రోజున నగిరి మాజీ ఎమ్మెల్యే రోజా మాట్లాడుతూ chandrababu అధికారంలో రాకముందేమో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర చేస్తా అన్నాడు, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం నాశనం చేస్తా, అప్పుల పాలు చేశాడు chandrababu, అప్పులాంధ్ర అరాచక ఆంధ్ర చేస్తున్నాడని చెప్పి రోజా మాట్లాడుతుంది. అసలు ఎలా చూడొచ్చు రోజా చేసిన వ్యాఖ్యలు? అసలు
రోజా గారి కండి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఏం చేస్తాడు? మీరు చేసిన ఘోరాలు నేరాలకే ఆంధ్రప్రదేశ్ అసలు లీస్ట్కి వచ్చేసింది. ఇదివరకు బీహార్ని చెప్పుకునేవాళ్ళు, ఇప్పుడు బీహార్ కూడా పక్కకు పోయింది. నితీష్ పట్నాయక్ వచ్చాక అది ఒక వెలుగు కత్తి, పర్వాలా, అది బాగానే సాగుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని చూస్తున్నారు జనం అందరు. లీస్ట్లో ఏదుందంటే 29 రాష్ట్రాల్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఉంది. ఆ రకంగా తయారు చేసి అది మీ నాయకుడు చేసింది, మీరు చేసిన నేరాలు ఘోరాలే. ఆడదాం ఆంధ్ర చేసి చేసి ఆడదాం ఆంధ్రాలో నువ్వు ఎంతగా చేసావు? నిన్ను అసలు జైల్లో పెట్టాలి, నీ మీద కేసులు పెట్టారు. ఆడదాం ఆంధ్రాలో చాలా అవినీతి జరిగిందని. మరి టూరిజం శాఖ మంత్రిగా నువ్వేం పని చేసావు? నువ్వేం ఎంతసేపటికి chandrababu నాయుడిని తిడతాం? నీచ ఆంధ్రప్రదేశ్కి ఎక్కడ ఉందండి? వాళ్ళ ఆంధ్రప్రదేశ్ అంటే పెట్టుబడిదారులు పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఎక్కడ నీచ ఆంధ్రప్రదేశ్ అంటే రారే. ఇవాళ పెట్టుబడిదారులు అందరూ పరిగెత్తుకుంటా వస్తుంది. ఎక్కడికి వస్తున్నారు? వచ్చి ఇవాళ ఎవరు ఎక్కడుంది ఏంటా అని అందరూ చూస్తున్నారు. ఇవాళ మీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడటానికి ఇది ఆంధ్రప్రదేశ్లో ఒప్పుకోరమ్మా. అసలు నేను జైల్లో పెట్టాల్సింది. నువ్వు చేసిన అవినీతికి తిరుపతిలో లక్షలు లక్షలుగా చేసి అమ్మడిపోయిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నావు, నీ మీద అదొక కంప్లైంట్. ఆడదాం ఆంధ్రాలో డబ్బులుగా చేసావని కంప్లైంటు, టూరిజం శాఖలో ఎంతగా చేసావో తెలీదు. ఇవన్నీ కూడా నీ మీద ఒక శ్వేతపత్రం విడుదల చేయటానికి మీరు ఏనాడు ముందుకు వచ్చారు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు ఏదన్నా అంటే chandrababuతో తలా ఓ మాట అంటున్నారు, నేను కూడా ఓ మాట అందాము అని చెప్పేసి నువ్వు రాయేసరటం తప్పితే వాళ్ళ ఆంధ్రాని ఎవరు అంటలే. మీరు పోయిన తర్వాత ఆంధ్రాకి పెట్టుబడులు దూకుతున్నాయి. నువ్వు ఉండంగా ఎవరిని రానిచ్చారు? ఉండాళ్ళు కూడా దేవుడా అంట పోయాడు. 10,000 కోట్లు పెట్టుబడి పక్క రాష్ట్రంలో పెట్టాడు అమర్రాజా వాళ్ళు. ఏం చేస్తారు? కాబట్టి ఇప్పటికైనా రోజా నోరు మూసుకొని కూర్చోవాలండి. చంద్రమోహన్ అన్నాళ్లే జగనన్న, అదే జగనన్న అనమన్నాడని chandrababuని తిట్టడం, లేదా chandrababuని ఏదో రకంగా నువ్వు తిట్టితే మాత్రం ఊరుకునేది లేదండి రోజా గారి మీద. నిజంగా ఆవిడ చేసిన పనులకు ఆవిడ మెదలకుండా కూర్చోవాలి. కూర్చోకుండా ఇంకా ఇంకా ఆ రకంగా నోరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే చూసిన వాళ్ళకి రోజా అసలు జైల్లో ఎందుకు పెడతలేదని అడుగుతున్నారు. chandrababu గారి మీద వ్యతిరేకత ఎందుకు వస్తుందంటే ఇట్లాంటి వాళ్ళందరినీ జైల్లో పెడతలేదని ప్రతి తెలుగు తమ్ముడు ఆయన మీద కారాలు మిరియాలు నూరుతున్నాడు.
ఊరికి వ్యతిరేకత కాదు, ఈ రోజా లాంటి దాన్ని, జగన్ లాంటి వాడిని, కొడాలి నాని లాంటి వాడిని, ఇట్లాంటి వాళ్ళందరినీ జైల్లో పెట్టట్లేదని chandrababuని తిడుతున్నారండి కార్యకర్తలు. వేరే రకంగా కాదు, వాళ్ళని ఎందుకు పెట్టవు, ఈ రకంగా తిడుతున్నారు, ఇంకా ఇంకా నాశనం చేస్తారు, ఈ రకంగా చేస్తారు. ఇసరంగా ఇసరంగా రాయి అయినట్టు వాళ్ళు 10 మాటల్లో ఒకటని జనం నమ్ముతారు. నమ్మినప్పుడు మన పరిస్థితి ఏందని బాబు గారు కూడా ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని ఇలాంటి వాళ్ళు నోరు తెరవకుండా వీళ్ళకి ఏదైతే కావాలో అలాంటి ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుంది, రోజాకైనా సరే జగన్మోహన్ రెడ్డికైనా.
మొన్న జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు అందరూ మాట్లాడుతున్నారమ్మా, అసలు సమగ్ర భూ సర్వే చేసింది ప్రభుత్వం మాది, ఈ chandrababu కానీ తన స్వలాభం కోసమే చేస్తా ఉన్నాడు, అసలు చరిత్రలో ఒక ఘట్టంగా మిగిలిపోయిన చేసిన సర్వే మాదని చెప్పి అంటా ఉన్నారు. ఏంటి అసలు దాని గురించి ఏం చెప్తారమ్మా? మరి
chandrababu స్వలాభంగా ఏం చేస్తున్నాడండి వీళ్ళకి? ఇప్పుడు కాగ్నిజెంట్ వచ్చింది, టీసీఎల్ వచ్చింది, మరి ఇక్కడ క్వాంటమ్ వ్యాలీ పెడుతున్నారు, బిట్స్ పిలాని. ఈ నయాంలో ఒక్కటన్నా కాలేజీ వచ్చిందా? ఒక కాలేజీ 17 మెడికల్ కాలేజీలు కట్టించాను నేనని చెప్పి బోర్మంటున్నావు. అది వాళ్ళ పీపీపీ ప్రైవేట్ ప్రభుత్వ విధానం పార్ట్నర్షిప్ అని ఇస్తే మీరేం చేస్తున్నారు దాన్ని? అమ్మో అసలు ఆ కాలేజీలు నేను కట్టిన, నేను వచ్చాక వాళ్ళందరి మీద కూడా నేను తీసేస్తాను అంటున్నాడు. అంటే ఏదైనా సరే ప్రభుత్వం ఒకటి నిర్ణయం తీసుకుంటే దాన్ని అమలు చేయకుండా తొంగలో దొక్కి దానికి ఇంకా 10 ఆపాదిచ్చి కోర్టులు దాకా పోయే ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఈయనేంది పీపీపీ నువ్వు చేసేది ఏందయ్యా? ఏమైంది ప్రైవేట్ ప్రభుత్వం బాగా నువ్వండి అప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ అది కాదా? నువ్వైతే చెయ్యొచ్చు, ఎదుటాళ్ళు చేస్తేనేమో వ్యభిచారం, నువ్వు చేస్తే సంసారం. నువ్వు భోగాపురం ఎందుకు చేసే పీపీ విధానమే నువ్వు లైన్ చేసిందేగా ఫస్ట్లో. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి, ఆయన చేయటానికి మొన్న పెట్టి చరిత్రహీనుడికి ఎవరు మిగిలిపోతారు? నువ్వు మిగిలిపోతావు. ఎందుకంటే చరిత్రహీనుడు మహిళలందరికీ పెద్ద పీట వేస్తా, నా ఆడపడుచులు చిక్కటి చిరునవ్వు చూస్తా అంటావు. ఇంటి లోపల మహిళలకి న్యాయం చేయి. నీ చెల్లెళ్ళు ఇద్దరు, ఒక ఆమె కోర్టులు పోతుంది మా నాన్న చంపింది ఎవరని, ఒక ఆమెమో ఇంకో పార్టీలో పోయి కూర్చొని కొద్దు గూకులు మా ఇట్ట మా అన్న అట్ట చేస్తున్నాడు, మా అన్న ఇట్ట చేస్తున్నాడు అని చెప్పేసి పద్దాక నీ మీద అభియోగాలు. సందైతే జగన్ నువ్వే ప్రెస్ మీట్ రోజా లాంటి దాన్ని ముందుకు దొత్తావు, తోసి తిట్టు, నీకెందుకు chandrababuని తిడితే బాగుంటుంది మనకి అని చెప్పేసి అట్టంటి వాళ్ళని ముందుకు దోసి తిట్టిస్తున్నావు. ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి వైఖరి మార్చుకోవాలండి. పిచ్చి మాటలు ఏందో ప్రపంచ చరిత్రహీనుడు అంటే ఎవరు అవుతాడు? మెచ్యూరిటీ లేని రాజకీయ నాయకుడు ఎవడన్నా ఉండాడు అంటే అది జగన్మోహన్ రెడ్డి. నీకు నిజంగా మెచ్యూరిటీ ఉంటే నువ్వు అమరావతినే నడిపించేవాడివి. అమరావతి ఎట్లా మీ నాన్నగారు ఎట్ట చేశాడు, బాబుగారు చేసినవి ఏమన్నా ఆపారా? కాంగ్రెస్ హయాంలో జరిపించారు కదా, నువ్వెందుకు ఆపావు ఈయన చేసినవి? ఇవన్నీ కూడా ఈయన అసలు ఏది చేయడండి. అమరావతి అంటే ఆయనకి ఆంధ్రప్రదేశ్ అంటే అసలు ఎంత ఖర్చు అంటే ఆంధ్రప్రదేశ్లో పోలవరం చేయలే, అమరావతి చేయలే, పైపెచ్చు అదేంటి వచ్చిన కంపెనీలు వస్తే కోర్టులకి వేస్తంటారు. వరల్డ్ బ్యాంక్ వాళ్ళు ఏడేమైనా పెట్టుబడులు డబ్బులు ఇస్తానంటే పెద్ద పెద్ద ఉత్తరాలు రాపిస్తుంటారు, రైతుల చేత కూడా రాపిస్తుంటారు. నువ్వు రాసాక మీ ఈమెయిల్ చేత ఎవడెవడి చేత ఈమెయిల్లు ఉత్తరాలు రాపిచ్చి మమ్మల్ని ఇంకా నాశనం చేయటానికి చూస్తున్నాడు అమరావతిని కానీ ఆంధ్రప్రదేశ్ కానీ. ఏదేమైనా అమరావతిలో ఉండ పొలాలు ఇవన్నీ చూపించే బాబు గారు బయట నుంచి పెట్టుబడులు తెస్తున్నాడండి. ఏది తెచ్చినా ఏది నడిపినా అమరావతి అనేది ఒక ల్యాండ్ బ్యాంకు, అమరావతి అనేది ఒక అంబాసిడర్ లాంటిదే వాళ్ళ దేశానికి. వాళ్ళ ప్రధానమంత్రి మెచ్చుకున్నాడు. నువ్వు మెచ్చుకుంటే ఎంత, మెచ్చుకోపోతే అంత, నేను పోతానంటే మాకు ఒరిగేది ఏమీ లేదయ్యా. నువ్వు అమరావతి నుంచి అసలు రాష్ట్రం రాపోతేనే నువ్వు హాయిగా ఉంటుంది రాష్ట్ర పరిస్థితి. ఎందుకంటే నీది నువ్వు చూసుకొని హాయిగా ఇంట్లో పడుకుంటే బాగుంటుంది. ప్రధాని చీటీ మాటికొచ్చి అమరావతి మీద బురద జల్లి మళ్ళీ అమరావతి రైతుల మనోభావాలు దెబ్బతీసి ఈ రకంగా మమ్మల్ని చేస్తే మళ్ళీ నువ్వు ఈసారి 29 ఎలక్షన్కి సింగిల్ డిజిట్కి నిన్ను చెయ్యాలని మేము ఊళ్ళ మీద కంకణం కట్టుకొని తిరిగి కూడా ఆ పని చేస్తాం. ఇంకా అసలు
అంటే మొన్న కూడా కొంతమందికి ఫ్లాట్లు కేటాయించడం, లాటరీ వ్యవహారంలో ఏంటి అమరావతినే ఇల్లు చూడటం, గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా వచ్చినప్పుడు అసలు 5 ఏళ్ల పాలనలో అసలు మూలన పట్టేసి భ్రష్టు పట్టేసే విధంగా చేయటం ఎలా ఉంది అసలు?
5 ఏళ్ల పాలనలో మరి మూలన పెట్టాడు కండి, ఏమీ చేయకుండా. జగన్మోహన్ రెడ్డి నేనే రాజు నేనే మంత్రి, మళ్ళీ 30 ఏళ్ళు ఉంటాను, 5 ఏళ్ళు నా బొంద అనుకున్నాడు పాపం. 5 ఏళ్ళు నేనుగా 30 ఏళ్ళు ఉంటా అని చెప్పేసి 30 ఏళ్ళ సరిపడా లిక్కర్ తయారు చేసుకున్నాడు, పిచ్చి లిక్కర్ జనానికి పోయటానికి. 30 ఏళ్ళ సరిపడా ఎక్కడెక్కడ ఏముండయి అన్నీ చూసుకున్నాడు. మట్టి, మైన్స్, ఇసుక, లిక్కరు ఏది వదిలాడు? ఏదో ఆఖరికి తిరుపతిని కూడా వదల లడ్డూని కానీ. అదేమంటే ఇవి నిన్న మొన్న మాట్లాడతారు, మేము మా గత కేసు ఈగిపోయింది, అసలు మాకు లడ్డు టెక్నికల్గా మేమే ప్రూవ్ అయిందంటే ఏం చేస్తారు? ఇప్పుడు ఇసుక అంటే ఇసుక అని ఇల్లు ఎక్కి కూసిందని మీరు అసలు ఏది చేసినా మీరు ఏ రకంగా అయినా గెలుస్తారయ్యా. వాళ్ళు ఏది చేసినా కూడా ఎంత చేసినా కూడా వాళ్ళు చేసే పనులు మామూలుగా ఉండవు ఇవాళ. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే అమరావతి రాజధాని ఒప్పుకోడు. ఆయన కింద పడ్డా నాదే పై చెయ్యి అంటాడు. అమరావతి రాజధాని అని ఏనాడు ఆయన ఒప్పుకోడు. ఇప్పటికైనా ఆయన ఒప్పుకోపోయినా మాకు నష్టం ఏం లేదండి. గజిట్ అనేది ఒకటి వస్తే మేము కూడా తర్వాత గజిట్ వచ్చిన తర్వాత ఏం చెయ్యాలో ప్రజలు కూడా ఆలోచించుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు అమరావతి రాజధాని కొంతమంది అటు భూములు ఇవ్వటానికి కూడా వెనక ముందు ఆడుతున్నారు. గజిట్ అనేది వస్తే ఖచ్చితంగా భూములు ఇస్తారండి అందరూ. ఇంకంటే ఎవరు వచ్చినా మన రాజధాని ఎక్కడే బాదు కదలదని చెప్పేసి ఇక్కడ అంటే ఆల్రెడీ మేము ఫిక్స్ అయిపోయాం కనుక ఇచ్చేసి ఉన్నాం కనుక ఇక్కడ అమరావతి రైతులు కూడా గజిట్ చేస్తే బాగుంటుందని అడుగుతున్నారు. పాపం ఏ రాష్ట్రానికి లేని ఫెసిలిటీ ఆంధ్రప్రదేశ్ని బాబు గారు ఎక్కడో ఉంచాలనుకుంటే ఈ రకంగా పాపం ఎక్కడో ఉంటుంది మన రాష్ట్రం కూడా. గజిట్ అనేది ఏ రాష్ట్రానికి లేదు.
ఎవరబ్బా ఈ రాష్ట్రానికి ఈ రకంగా గజిట్ చేయాల్సి వచ్చిందని ప్రతి వాళ్ళు చూస్తారు. ప్రతి వాళ్ళు చూసి పాపం జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఎక్కడ ఉన్నాడని ఎతికి మరీ చూసి నీ మీద ఎన్ని కేసులు ఉండయ్యా, నువ్వే రకంగా ఎట్లా ఫాలో అప్ అవుతున్నావు నువ్వు జనాన్ని కానీ అని నిన్ను అన్నీ చూస్తారని చెప్పేసి ఎప్పటికైనా కూడా ఆయన మనసు మార్చుకోవాలండి. మార్చుకోని పక్షంలో ఇంట్లో కూర్చోవాలి, ఏది రాజకీయాలు వదిలేసి. లేదు నేను ప్రతిపక్ష పాత్ర పోషిస్తా అన్నప్పుడు నువ్వు ప్రజల తరపున మాట్లాడు. ఏదన్నా మాట్లాడుతున్నాడా మా తరపున కానీ ఎక్కడైనా జనం తరపున ఆయన ఏదన్నా మాట్లాడుతున్నాడా? వేసిన కాంచి మీడియా ముందు రావటం, chandrababuని తిడతాం, నా పని అయిపోయిందని ఇంట్లో పోవటం, బెంగళూరులో ఫ్లైట్ ఎక్కటం, ఈ పని తప్పితే ఏనాడన్నా ఆయన మాట్లాడుతున్నాడా జనం తరపున? జగన్మోహన్ రెడ్డి ఇంకా నా ప్రతిపక్షం కావాలని చిన్నపిల్లాడిగానే చాక్లెట్లకి ఏడ్చినట్టు అయ్యన్న పాత్రుడి మీద తిట్ట, chandrababuని తిట్ట, కోర్టులను తిట్ట, ఇవన్నీ చేసి చేసి ఇంకా ఈయన chandrababu గారిని తిడితేనండి ఈయన మీద ఇంకా రాజద్రోహం కేసు పెడతలా బాబు గారు ఎందుకులే అని చెప్పేసి. ఇంకా ఆయన అంటాడు మొన్న ప్రెస్ మీట్లో, మా నాన్నగారి వయసు నాతో పోటీ పడుతున్నా అంటే అసలు నీతో ఎవడన్నా పోటీ పడతాడయ్యా, నీతో నువ్వు పోటీ పడుతున్నావు అనిల్ అంబానీలా అంత టాడిని అవ్వాలి, లేకపోతే అదే బిల్ క్లింటన్ లాగా, అదే ఆయన పేరు బిల్ గేట్స్ లాగా అవ్వాలి, ప్రపంచంలోని అత్యున్నత స్థాయిలో కోటేశ్వరుని అవ్వాలని నువ్వు అందరితో పోటీ పడుతున్నావు. కానీ నీతో ఎవ్వుడు మామూలాడు ఎవ్వుడు పోటీ పడ్డావు. అసలు నీతో పోటీ పడటానికి ఆయన స్థాయి ఏంది, నీ స్థాయి ఏంది? ఆయన అరికాలు మందం చేయడు ఈయన జగన్మోహన్ రెడ్డి, ఆయనతో పోటీ పడుతున్నాడు అంటే ఇంకా నిన్న ప్రెస్ మీట్లో చెప్పుకుంటున్నాడు ప్రపంచంలోనే చరిత్రహీనుడు అంటే అది ఎవరు అందరికీ తెలుసు. ఆయన ఆపాదించుకుంటే అది ఎవరు రాసిస్తున్నారో కానీ ఈయనకి ఆ ముందు కూర్చొని పిచ్చి మాటలన్నీ మాట్లాడి కాసేపు అరిసి ఇక పోతున్నానని నవ్వుకుంటా జనాన్ని మళ్ళీ వెళ్ళిపోతాడు లేచి, మళ్ళీ ఆడికి పోతాడో తెలీదు. మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టాలన్న రోజు ఉరుక్కుంటా వస్తాడు తాడేపల్లి వచ్చి ఒక రోజు ఉండి తెల్లారి అది రెడీ చేసుకొని ప్రెస్ మీట్ పెడతాం. ఎప్పటికైనా ఇవన్నీ మానుకొని జగన్మోహన్ రెడ్డి జనం మీద రాజకీయాలు చేయటం మానేసి ప్రతిపక్ష పాత్ర ఏదన్నా పోషించి మా నియోజకవర్గానికి అవి కావాలి ఇవి కావాలని బాబు గారిని అడిగి అవి సాధించుకుంటే కాస్త మనుషులుగా అన్న గుర్తింపు ఉంటుంది మీకు మీ ఎమ్మెల్యేలకి. లేకపోతే ఈసారి మీకు సింగిల్ డిజిట్కి పరిమితం అవుతారని మేము కోరుకుంటున్నాం.